యూట్యూబ్లో సక్సెస్ అనేది చాలా వన్ వీక్లోనే అయిపోయానండి. అది ఎలా అయ్యాను ఏంటి, చిన్న చిన్న టిప్స్ అనేవి మీకు తెలియకనైతే చాలామంది అయితే చాలా ఇబ్బంది అవుతే పడతారు. యూట్యూబ్లో అయితే సక్సెస్ కాలేరు. ఇంతవరకు ఎవరు కూడా చెప్పలేదండి ఇంత ఈజీగా ఈ టిప్స్ అనేది మీరు ఫాలో అవుతే, మీరు ఫాలో అయ్యారనుకోండి యూట్యూబ్లో సక్సెస్ అవ్వడం అనుకో అవ్వడం అనేది చాలా కష్టం. నార్మల్గా అయితే యూట్యూబ్లో సక్సెస్ అవ్వడం అనేది చాలా కష్టం అండి. ఈ tips ఫాలో అయ్యారనుకోండి మీరు కూడా వన్ మంత్ లోపలే అవుతే సక్సెస్ అనేది మీరు చూస్తారు. హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో అనేది మీరు తమ్నైల్ చూసే కదా మీకు అర్థమైపోయి ఉంటుందండి. నిజంగానండి వన్ వీక్లోనే నా ఛానల్ అనేది monitization అనేది అయిపోయింది. అది ఎలా అయ్యింది ఏంటి అనేది ఈరోజు వీడియోలో చూసేద్దామా. మీరు అయితే స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయడం వల్ల నేను చెప్పే పాయింట్స్ అనేవి మీరు చాలా మిస్ అవుతారు. యూట్యూబ్లో నార్మల్గా చూసుకుంటే యూట్యూబ్లో సక్సెస్ అనేది చాలా కష్టమండి. ఆ చిన్న చిన్న టిప్స్ అనేవి నాకు తెలియకే నేనైతే చ ఇన్ని రోజులు అయితే చాలా కష్టపడ్డాను. ఒకసారి ట్రై చేద్దాం అనేది ఒక ఛానల్ని అయితే పక్కన పెట్టి వేరే ఛానల్లో అయితే ట్రై చేశాను. దాంట్లో అయితే నాకు వన్ వీక్కి ఓన్లీ నిజంగా నేను పక్కన అయితే మీకు నమ్మకం లేకపోతే నేను పక్కన అయితే యాడ్ చేస్తాను, మీరు చూసేయండి. నేను నార్మల్గా ఫస్ట్ అయితే ఫస్ట్ ఛానల్ నాది ఒకటి నేను చేశాను. దాన్ని అయితే అసలు సక్సెస్ అయితే వచ్చింది. రావడం వల్ల కొంచెం చిన్న మిస్టేక్ వల్ల అయితే రిసీవ్డ్ కాంటాక్ట్ అనేది వచ్చేసింది. ఆ ఛానల్ అనేది రివ్యూకి వెళ్ళింది. నేను అందులో వీడియోస్ అనేవి చాలా ఆఫ్ చేస్తాను. అలాగే ఈ ఛానల్ అనేది చూద్దామా అనుకొని నేను ఈ ఛానల్లో కూడా ముందు గోల్డ్ డిజైన్స్ అనేవి పెట్టాను, స్క్రీన్ షాట్ తీసి ఇవి దాని లాంగ్ వీడియోస్ అనేవి లాంగ్ వీడియోస్ పెట్టడం వల్ల రిసీవ్ కాంటాక్ట్ అనేది వచ్చేసి చాలా అంటే ఇదైపోయింది. దీంట్లో కూడా పెట్టడం మానేశాను. మళ్ళీ నా డెలివరీ తర్వాత అయితే మళ్ళీ స్టార్ట్ చేశాను. ఓకే ఒకసారి ట్రై చేద్దాం అనేది చిన్న టిప్స్ అనండి. ఇవి అస్సలు చాలామందికి తెలియక అవుతే ఇది అవుతారు. దాంట్లో అయితే హీరోయిన్స్ ఫొటోస్ ఉంటాయి కదా, అవి ఓన్లీ మీ కెమెరాతో తీసినవి కానీ నార్మల్గా ఉంటాయి. అవి మీరు విడే ఎడిట్ చేసేటట్టు ఇంకా మరి ఏ ఎవరు కూడా ఎడిట్ చేయకూడదు. ఆ యూట్యూబ్లో అయితే అలాంటి వీడియోస్ అనేది ఉండకూడదు. నా ఛానల్ దీనికి కాపీరైట్ రాదా ఇంకా క్లెయిమ్ రాదా అంటారు. నార్మల్గా అయితే కాపీరైట్ క్లెయిమ్ అనేది నార్మల్గా అయితే వస్తుంది. దీనికి ఎలా అంటే దాంట్లో ఉన్నది ఉన్నట్టుగా మీరు పెట్టేయకూడదు, దాన్ని కొంచెం ఎడిట్ చేయాలి. ఎలా ఎడిట్ చేయాలంటే మీరు ఎడిట్ చేసే విధంగా అయితే ఇంకొకరు అయితే ఎడిట్ చేయకూడదు. అలా అయితే ఎడిట్ చేయాలి. అలా ఎడిట్ చేయడం వల్ల మీ ఛానల్ అనేది సక్సెస్ అవుతుంది. ఒకవేళ సేమ్ మీలాగే ముందు ఇంకొకరు ఎడిట్ చేసేసి ఆ ఛానల్లో ఆ వీడియో సేమ్ ఒకే అంటే రిసీవ్డ్ కంటెంట్ అని వచ్చేసి క్లెయిమ్ అనేది పడి మీ ఛానల్ అనేది డిలీట్ అయిపోతుంది. అలా చిన్న చిన్నగా లేదు అంటే మీరు షార్ట్ వీడియో అంటే వాయిస్ ఉంటుంది కదా కామెడీ లాగైనా, లేదంటే సాంగ్స్ ఉంటాయి కదా, సాంగ్స్కి ఫేస్ పెట్టి మీరు పాడే విధంగా అయినా నార్మల్గా అయితే ముందు స్టార్ట్ చేసేటప్పుడేని షార్ట్ వీడియోస్ ద్వారా అయితే మీరు మీరు స్టార్ట్ చేయాలి. లేకపోతే లాంగ్ వీడియోస్ అవుతే మాత్రం అలా వెళ్తుంటే వస్తుంది, కాకుంటేనే ఈ లాంగ్ వీడియోస్కి అయితే కొంచెం లేట్ అవుద్ది అనుకుని నా ఫీలింగ్. ఏదో కొందరికి అయితే మాత్రం లాంగ్ వీడియో అనేది ఒకటి వెళ్ళిపోతుంది, కానీ పక్క అండి వన్ ఇయర్ మాత్రం అలాగా మీరు వీడియోస్ అనేవి వన్ ఇయర్ పాటు అలాగా చేయాలి. వన్ ఇయర్లోనూ మీరు తప్పకుండా వీడియో. ఇంకొకటి వీడియో స్టా అంటే ఛానల్ అనేది స్టార్ట్ చేసేటప్పుడు అయితే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒకటి ఫిక్స్ అవ్వాలి. లాంగ్ వీడియో ద్వారా మీరు సక్సెస్ అవ్వాలనుకుంటున్నారా, వాచ్ టైం వచ్చి, లేదంటే వ్యూస్ వచ్చి షార్ట్ వీడియోస్ ద్వారా సక్సెస్ అవ్వాలనుకుంటున్నారా అనేది మీరు ఫస్ట్ అయితే అది డిసైడ్ అవ్వాలి. మీరు లాంగ్ వీడియో ద్వారా సక్సెస్ అవ్వాలి అనుకుంటే లాంగ్ వీడియోస్ పెడుతూ మీకు సబ్స్క్రైబర్స్ రావాలి కాబట్టి షార్ట్ వీడియోస్ ద్వారానే సబ్స్క్రైబర్స్ అనేది ఎక్కువగా పెరుగుతారు. అది మీకు వన్ వన్ కే అయిపోయిన తర్వాత మీరు లాంగ్ వీడియోస్ వాళ్ళే అవ్వాలనుకుంటే లాంగ్ వీడియోస్ అన్నీ కూడా పెట్టండి. మీరు ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు అయితే టూ డేస్కి ఒకసారి, లేదంటే లేదంటే రోజుకి ఒకసారి, లేకపోతే డే బై డే మీరు ఎలా పెట్టాలనుకుంటున్నారో ముందే డిసైడ్ అయిపోయి అలా వన్ ఇయర్ పాటు కూడా మీరు పెట్టండి. మీకు మధ్యలోనే త్రీ మంత్స్లో, సిక్స్ మంత్స్లోనైనా, లేకపోతే వన్ ఇయర్లోనైనా మీకు సక్సెస్ అనేది వచ్చేస్తుంది ఈజీగా అండి. ఇంకొకటి షార్ట్ వీడియోస్కి వచ్చిన వాచ్ టైం అవుతే మాత్రము ఇంట్లో కౌంట్ అవ్వదండి, వేరేగా అవుతే కౌంట్ అవుతుంది. షార్ట్ వీడియోస్కి వచ్చిన వాచ్ టైం మాత్రం ఇందులో కౌంట్ చేసుకోరు, ఓన్లీ లాంగ్ వీడియోస్కి వచ్చిన మాత్రమే కౌంట్ చేస్తారు. ఇంకా షార్ట్ వీడియో మళ్ళీ హీరోయిన్స్ ఫొటోస్ కదా అనుకుని మొత్తం ఎలాగో ఇన్స్టాగ్రామ్లో ఎక్కడైనా తీసుకుని వచ్చేసి మీరు డైరెక్ట్గా అవుతే పెట్టేశారని అనుకోండి, కాపీ రైట్ అనేది వచ్చేస్తుంది. దానివల్ల మళ్ళీ ప్రతిసారి అలాగే చేయడం వల్ల మీరు పెట్టే ఛానల్ అనేది డిలీట్ అయిపోతుంది. అలా కాకుండా ఎడిటింగ్ అనేది చిన్న చిన్న నార్మల్గా చేయాలి, అది కూడా సిక్స్ సెకండ్స్ లేకపోతే సెవెన్ సెకండ్స్ మాత్రమే అలానే చేయాలి. లేదు మీకు అలా వద్దు లేదు అనుకుంటే డైరెక్ట్గా మీరు ఫేస్ చూపెట్టేసి సాంగ్స్ ఉంటాయి కదా, ఆ సాంగ్స్కి పాడడం కానీ అది లేదంటే ఓన్లీ యూట్యూబ్ ఇచ్చిన దానికి మీరు అందులో యాడ్ చేయాలి. లేకుంటే కామెడీ ఉంటుంది కదా వేరే వాళ్ళు చేసిన దాంట్లోన, దానికి వాయిస్ ఉంటుంది కదా సాంగ్ లాగా, దానికి మీరు నటించడం అనేది అలా చేసిన మీకు సక్సెస్ అనేది చాలా ఈజీగా వస్తుందండి. షార్ట్ వీడియోస్ ద్వారా అయితే మ్యాక్సిమం త్రీ మంత్స్లోనే అయిపోతారు. త్రీ మంత్స్కి అయితే వన్ ల్యాక్ అయితే త్రీ మంత్స్కి హండ్రెడ్ ల్యాక్స్ వరకు హండ్రెడ్ ల్యాక్స్ అయితే రావాలి. హండ్రెడ్ ల్యాక్స్ వస్తేనే మీది మానిటైజేషన్కి అయితే యాక్సెప్ట్ అవుతుంది. నాది అలాగే నేను షార్ట్ వీడియోస్ ద్వారా నేను సెవెన్ అంటే సెవెన్ డేస్కే నాకు అయితే అయిపోయింది. ఇది అయితే నార్మల్గా అయితే నేను పిల్లల కోసం సంబంధించిన ఛానల్ అనేది ఇది. అంటే పిల్లలకి ఎలా ఉండాలి, వాళ్ళు పుట్టేటప్పటి నుండి పెరిగే వరకు ఎలా ఉండాలి, ఎటువంటి ఆహారం పెట్టాలి, వాళ్ళకి ఎలా ఉంటే మంచిది, వాళ్ళ హెల్త్ పరంగా అనేది ఈ ఛానల్లో అయితే వస్తుంది. దానికోసం అయితే ఛానల్ స్టార్ట్ చేశాను. ఇంకొక ఛానల్ అనేది నేను యాడ్ చేశాను కదా, దాన్ని అయితే మోనిత క్రియేటెన్స్ అనేది నేను యాడ్ చేశాను. అది కొన్ని దీనిలో పేరు అయితే మార్చాను, సుక్కు క్రియేటెన్స్ అనేది మార్చేశాను. మీకు అది కూడా అది లింక్ అనేది స్క్రీన్ షాట్ అనేది మీకు యాడ్ చేస్తాను పక్కన, మీరు చూడొచ్చు.
దాంట్లో అయితే మంచి లాంగ్ వీడియోస్ అనేవి అది ఉంది. అది కూడా ఒక వన్ మంత్ లోపల సక్సెస్ అయిపోద్ది అనుకుంటాను. ఇంకా దీంట్లో కూడా నాకు ఐడి వెరిఫికేషన్ కూడా ఉంది. ఐడి వెరిఫికేషన్ అనేది నాకు టెన్ డే ఇప్పుడు మానిటైజేషన్ అయిన మరుసటి రోజుకే టెన్ డాలర్స్ అవుతే అయిపోయేవి. టెన్ డాలర్స్ అవుతేనే మీకు ఐడి వెరిఫికేషన్ అవుతే వస్తుంది. ఐడి వెరిఫికేషన్ అనేది చేసుకోవాలి. నాకైతే ఐడి వెరిఫికేషన్ కూడా వచ్చేసింది. ఇంకా గూగుల్ పిన్ వస్తే నేను యాడ్ చేస్తే సరిపోతుంది. గూగుల్ పిన్ అనేది యాడ్ చేసిన తర్వాత వన్ మంత్ సెవెన్ ఒకలోన హండ్రెడ్ డాలర్స్ అనేవి కంప్లీట్ అవుతే ఆ డేట్లో ఉండదు. ఆ డేట్లో హండ్రెడ్ డాలర్స్ అనేది కంప్లీట్ అయిన తర్వాతే మనకైతే మనీ అనేది మన బ్యాంకుకి అయితే యాడ్ అవుతుంది. నేను అదే చాలా వెయిటింగ్ అండి. ఫస్ట్ శాలరీ కదా, అది ఇంక వస్తుందా రాదా అనుకుని, అంటే మనం కరెక్ట్గా ఇస్తామా లేదని ఫస్ట్ టైం అవుతే కొంచెం టెన్షన్గా ఉంటుంది. అది వచ్చిన తర్వాత అయితే ఎలా వచ్చింది ఏంటి అనేది, ఎలా యాడ్ చేసుకున్నది ఫుల్ డీటెయిల్స్ అనేది ఇంకా నెక్స్ట్ వీడియోలో వస్తుందండి. ఇంకొకటి, మీరు యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అనుకుంటే యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత మధ్యలో అయితే ఆఫ్ చేయకండి. అది ఎవరో ఏమో అన్నారు ఏదో అనుకుని మధ్యలో అయితే ఆఫ్ చేయకండి. మన డ్రెస్ సెన్స్ అనేది నీట్గా ఉండాలి. మన డ్రెస్ సెన్స్ నీట్గా ఉండేసి మనం చెప్పే దాంట్లో మంచిగా ఉండి ఉంటే మాత్రం సరిపోతుంది. ఎవరు ఏమీ అనరు కదా. ఇప్పుడు అలాగే సా మీరు ముందు డిసైడ్ అయిపోవాలి, షార్ట్ వీడియోస్ ద్వారా మనం సక్సెస్ అవ్వాలనుకుంటున్నామా, లాంగ్ వీడియోస్ ద్వారా అని సక్సెస్ అవ్వాలనుకుంటున్నామా అనేది మీరు ముందే డిసైడ్ అయిపోయండి. లాంగ్ వీడియో ద్వారా మీరు సక్సెస్ అవ్వాలనుకుంటే వాచ్ టైం అనేది రావాలి. డే బై డే వీడియోస్ అనేది ముందు పెట్టండి. ఫస్ట్ అయితే మీరు షార్ట్ వీడియోస్ ద్వారానే మీరు స్టార్ట్ చేయండి ఛానల్ని. ఒక టెన్ వీడియోస్ ఇలా స్టార్ట్ చేసిన తర్వాత అయితే మీకు సబ్స్క్రైబర్స్ అనేది వస్తారు. సబ్స్క్రైబర్స్ వస్తేనే కదా మీరు చేసే వీడియోస్ అనేది మీకు చూస్తారు. ఆ షార్ట్ వీడియో చేసిన రిలేటెడ్ స్టా ఉంటుంది కదా వీడియో అనేది, దానికి ఇది లింక్ అనేది ఇవ్వండి, దాని ద్వారా కూడా చూస్తారు. అలాగ అయితే మీరు త్రీ మంత్స్లో సిక్స్ మంత్స్లో అయితే పక్కా సక్సెస్ అయితే అయిపోతారండి లాంగ్ వీడియోస్ ద్వారా కూడా. నేను అయితే ఇంకో ఛానల్ అని చెప్పాను కదా, ఆ ఛానల్ అయితే ఓన్లీ లాంగ్ వీడియోస్ ద్వారానే నేను సక్సెస్ అవ్వాలని డిసైడ్ అయిపోయాను. దానికి కూడా వాచ్ టైం అనేది దగ్గరలోనే ఉంది. అది కూడా ఒక వన్ మంత్లో సక్సెస్ అయిపోతుంది అనుకుంటున్నాం. ఒక వీడియో అనేది ఒక చిన్న దీనివల్ల డిలేట్ అయ్యింది, లేకుంటే మాత్రం ఈ పాటికి సక్సెస్ అనేది అయిపోయిందును. అలాగే మన ఛానల్లోనే మంచి మంచి వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి, ఉన్నాయి కూడా మీరు చూడొచ్చు. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ మీ.